Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? వాతావరణం చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు అని. సో ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అయితే మేము చేయకూడదు అంటే అత్తయ్య గారు లేకపోవడం వలన, ఏటి శోతకంలో ఉండడం వలన ఏ పూజలు చేయట్లేదు కదా. సో ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా అలాగే చేయలేదు కదా అని చెప్పేసి అమ్మ ఏమొచ్చి ఇంకా మాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఆవిడని ఆ పూజ చూసినట్టు ఉంటుంది. సో నీకు కూడా బోర్ అనిపించదు, బాధ అనిపించదు కదా రా అని చెప్తే ఇంకా వచ్చాను. ముందు రోజు నైట్ వచ్చేసరికి అంటే మాకు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ డిస్టెన్సేనండి. అందుకే పదే పదే వీలున్నంత వరకు వస్తూ ఉంటాను. అమ్మ హెల్త్ విషయంలో కూడా కాస్త ఆవిడికి ఏమాత్రం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకా వచ్చి చూస్తూ వెళ్తూ ఉంటాను. సో ఇంకా ఇదే విధంగా పూజ కూడా చూసినట్టు ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అని చెప్పేసి వచ్చాను. ఈరోజు ఇక్కడ వీళ్ళు ఎలా వ్రతం చేసుకున్నారు ఏంటి అనేది అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో. సో ముందైతే ఉదయాన్నే పూజ అనేసరికి అందరికీ తెలిసిందే కదండి, చాలా తొందరగా లేస్తే కానీ పనులైతే కంప్లీట్ కావు. ఇంకా అది వరలక్ష్మి వ్రతం అనేసరికి మా ఆడవాళ్ళకి ఆషాఢం నుంచి ఈ హడావిడి స్టార్ట్ అయిపోతుంది. సో ఈరోజైతే వీళ్ళకి బాగా వంటలకి అన్నిటికీ నేను హెల్ప్ చేస్తూ మిగిలిన పూజ అంతా, పూజా సామాగ్రి అంతా వాళ్ళు డెకరేట్ చేసుకోవడము, అంటే అమ్మవారిని అంతా రెడీ చేసుకోవడం అదంతా కూడా వాళ్ళు చేసుకున్నారు. నేను ఈరోజు వీళ్ళైతే అందరిలాగేనండి, ఎవరికి నచ్చినన్ని వాళ్ళు వంటలు చేసుకుంటారు కదా. వీళ్ళు 9 రకాల వంటలు చేసుకున్నారు. సో అందులో ఇది పులిహోర, ఇది కూడా అయ్యంగారు పులిహోర లాగా చేసాము. అంటే ఆవపిండి వేసి నిమ్మకాయ పులిహోర వేయకుండా చింతపండు, నిమ్మకాయ పులుపు వేయకుండా చింతపండు పులుపు వేసి చేసాము. చాలా బాగుంది. 2 డేస్ నిల్వ ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ షార్ట్లో అయినా మీతో షేర్ చేసుకుంటాను. సో అంటే పూజలు చేయకపోవడం వలన ప్రసాదాలు కానీ ఏమీ వీడియోస్ అయితే ఎక్కువగా షేర్ చేయలేకపోతున్నాను, ఇంకా అదర్ పనులు పెట్టుకోవడం వలన. సో నెక్స్ట్ వచ్చేసి పెరుగు గారెలు, నార్మల్ గారెలు, బూరెలు, ఇంకా కుడుములు, నెక్స్ట్ సేమియా పాయసం, పులిగం, ఇంక ఇలాంటివేనండి, శనగలు అన్నీ ఇటువంటి నైవేద్యాలు మొత్తం టోటల్గా 9 రకాలు నైవేద్యాలు చేసేసి అమ్మవారికి పూజ అయితే అయిపోయింది. పూజ తర్వాత నేను వీడియో షూట్ చేయగలిగాను. ఎందుకంటే అస్సలు పిల్లలతో పేషెంట్లతో ఇంకా ఉన్న ఇల్లు కదా, సో చాలా కష్టం. సో నేను కూడా ఇంకా ఎంతమంది ఉన్నా బిజీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు పూజ చేస్తూ ఉంటే పూజ ముందంతా కూడా పూజ ఫాస్ట్గా చేయాలి అనే హడావిడి, పూజ తర్వాత అంతా కూడా వాళ్ళు పూజ చేస్తున్నప్పుడు నేను ఇంకా పిల్లల్ని ఆడిపించడం, వాళ్ళని అలా తిప్పడం, వాళ్ళకి ఆకలేస్తే వాళ్ళకి తినిపించడం అంతా కూడా ఇంకా చేశాను. సో అంతే, అందుకేనండి నైవేద్యాలు అన్నీ పెట్టేసి ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసారు.
దద్దోజనం చేశారు. నెక్స్ట్ అదే పాయసం, కుడుములు అన్నీ 9 రకాల నైవేద్యాలు పెట్టేసి, సో పూజ కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే తాంబూలాలు ఇచ్చుకోవడాలి. తాంబూలాలు ఇచ్చుకోవడం కోసం అంతా రెడీ చేసేసి ఇంకా అంతా తాంబూలం ఇచ్చుకుంటారు. ఉదయం 3 గంటలకి నిద్ర లేస్తే, అంటే అది కూడా ముగ్గురం, నేను కూడా హెల్ప్ చేయడానికి ఉన్నాను కాబట్టి 3 గంటలకు లేచాము. లేదంటే వీళ్ళైతే 1 గంటకి 2కి అలా లేస్తారు. అలా అయితేనే మనము 9 గంటలకి పూజ అంతా కూడా రెడీ చేయడానికి, అంటే అటు వంటలు ఇటు పూజ, అమ్మవారిని అంతా సిద్ధం చేసుకోవడం చేయగలరు. అది కూడా సింపుల్గా చేసుకోగలగరు. ఇంకా ఇంకా ఎక్కువ హెవీగా డెకరేట్ చేయాలి అలా అంటే ఇంకా ఎక్కువ మంది అవసరం అవుతుందేమో, లేదంటే ఇంకా తొందరగా నిద్ర లేవడాలు అనేవి ఉంటాయి కదా. సో ఒక సింపుల్గా ఒక సాధారణంగా చేసుకుంటారు, కాకపోతే నిష్టగా చేసుకుంటారనమాట. సో పక్క నుంచి అమ్మ అయితే అన్నీ వదినకి మరదలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు పూజ అలాగా, అంటే తాంబూలం ఎలా ఇవ్వాలి, పూజ ఎలా చేయాలి అంతా కూడా చేస్తున్నారు. కొంచెం అంతా అమ్మ చూసుకునేది, వీళ్ళు వెనకుండి ఆవిడ ఎలా చేస్తే అలా చేసుకుంటూ వెళ్ళేవారు. ఇప్పుడు ఏంటంటే అమ్మ సైడ్ ఉండి వాళ్ళని ముందు పెట్టి చేపించాల్సి వస్తుంది కాబట్టి ఆమె ఇంకా అంత అసలు ఆమె హడావిడి మామూలుగా లేదు. కాకపోతే కాస్త ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది ఆవిడకి, తప్పదు. ఇంకా ఈ పూజ రోజు మాత్రం ఇంకా అన్నీ పక్కన పెట్టేస్తుంది. ఆమెకి హెల్త్ ఇష్యూ అంటే ఒంట్లో బాగాలేదేమో అనే, నాకు శక్తి లేదు అనే విషయం కూడా మర్చిపోతుంది. ఆవిడ దయ అది అలా ఉంటుంది. పూజలు చేస్తే అంత భక్తితో చేస్తే అంత బాగుంటుంది. పూజలు చేస్తే ఏ జబ్బులు ఉండవు, ఏం ఉండవు అంటది, అంత ఇష్టం. సో ఇంకా తాంబూలాలు అయితే ఇచ్చుకుంటున్నారు. అదే తొందరగా 9 గంటలకి పూజ అంతా సిద్ధం చేసుకుంటే 10:30 కల్లా పూజ కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా 10:30 నుంచి అందరూ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అలా తాంబూలాలు ఇచ్చి పుచ్చుకుంటారనమాట. సో వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. ఇంకా అంతేనండి, ఒకరి తర్వాత ఒకరు అలా ఖచ్చితంగా 1 o'clock అలా అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇంకా గోసేవ చేసుకోవాలని, నెక్స్ట్ ఇక్కడ మాకు దగ్గరలోనే మానసాదేవి గుడి ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలని ఇవన్నీ ప్లాన్ చేసుకున్నారనమాట.
వాళ్ళు ఇక్కడ పూజ చేస్తారు, మా నాన్నమ్మ మనం పాతింట్లో పూజ చేసుకుంటాం. ఓపికగా.
సో ఇంకా చక్కగా పేరంటాళ్ళకి పిలిచి కాలుకు పసుపు రాసి బొట్లు పెట్టి అందరూ చేసిన విధంగానండి. ఇంక ఇందులో స్పెషల్ ఏం లేదు. కాకపోతే నాకు హ్యాపీగా అనిపించింది. నేను పూజ చేసుకోకపోయినా దగ్గరుండి ఆ పూజ చేసే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. పూజ మనం చేస్తే ఎంత ఫలితమో పూజ చేసినా గుడిలో ఏదైనా సేవ చేసినా అంతే ఫలితం ఉంటుంది అని పెద్దలు ఎవరో అంటుంటారు కదా. సో నాకు ఈరోజు అలా సాటిస్ఫై అయిపోయాను అనమాట. పూజ చేయకపోయినా వీళ్ళకి హెల్ప్ చేశాను, ఇంకా నాకు చాలా హ్యాపీ అని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు నిజంగా చాలా హెల్ప్ చేసావు, చాలా బాగుంది, లేకపోతే మేము ఇంత ప్రశాంతంగా చేయలేమని. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అది పిల్లలు ఉన్న ఇళ్ళల్లో తెలుస్తూ ఉంటుంది అనమాట. మనం ఒకటి చేస్తే వాళ్ళు ఇంకా దాన్ని గలీజ్ చేసి పెడుతుంటారు అలా. కానీ వాటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ కూడా మనము ఆ పూజల్ని చేసుకోవాలనేసరికి పక్కనున్న వాళ్ళ హెల్ప్ ఉండాలి. సో ఆ విధమైన హెల్ప్ అయితే ఈరోజు నేను వాళ్ళకి చేయడం వలన నేను సాటిస్ఫై అయిపోయాను, వాళ్ళు సాటిస్ఫై అయిపోయారు. సో ఈ సంవత్సరం అమ్మవారికి ఈ విధంగా నేను సేవ చేసుకోగలిగానా అనిపించింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మాత్రం. ఇవి నెక్స్ట్ ఇల్లులు అనమాట. అందరూ అలా ఒక్కొక్కరు అలా ఒక్కొక్క ఇల్లు దాటుకుంటూ తాంబూలాలు ఇచ్చుకుంటున్నారు. ఒక చెల్లికి పిన్నిస్తుంది.
పిన్ని నేనే ఎందుకని తిప్పుతాను, నువ్వు పిన్నికి తీసుకున్నావు కదా.
పిన్ని నువ్వు మాత్రము విజయలక్ష్మి వచ్చింది అనొచ్చు, ఒక్కదానివి నువ్వు, పేరు అది కాబట్టి.
ఇప్పుడు తండ్రి
ఆ తల్లి ఒకటే తోటి మర్చిపోతాను, క్షణాలు మర్చిపోతాను. అంత
నేను పిన్ని తీసుకెళ్ళాలి. ఇక్కడ కూడా పోలే.
దేవుడి మీద వేసుకో.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
బయటికి రాము. నానమ్మ, పెట్టాలి. నానమ్మ, నాకు ఇవ్వు. నాకు ఇవ్వు.
అమ్మని చూశారు కదా, అమ్మకైతే అంటే తను ట్యాబ్లెట్స్ ద్వారా కొంచెం రెస్ట్ తీసుకుంటూ పని, ఇంకా ఇలాంటి పూజల టైంలో కొంచెం వాళ్ళకి మరదలకి వదినకి కొంచెం తెలియదని చెప్తూ అన్నీ చెప్తూ ఉంటుంది. సాయంత్రం ఇంకా తాంబూలాలన్నీ అయిన తర్వాత ఆవుకి కూడా కొంచెం అన్ని వండిన పదార్థాలన్నీ కూడా గోసేవ అనమాట. గోవుకి పూజ చేసి కాలు కడిగి పూజ చేసి అన్ని వండినవి తినిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి సాయంత్రం మానసేదేవి గుడికి వెళ్తారు. ఇక్కడ పుర్రేవలస దగ్గర స్వయంభువు చాలా మంచిదంట. అక్కడికి ఈరోజు అంటే వరలక్ష్మి పూజ చేసుకున్న రోజు వెళ్తే మంచిదని చెప్పేసి రెడీ అవ్వడానికి చూస్తున్నారు. అమ్మేమో ఇంకా వాళ్ళ మనవరాలకు కూడా మా ఇంటి మహాలక్ష్ములు అని చెప్పేసి వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుంటుంది.
మా ఇంటికి ఎవరు వచ్చినారు?
లక్ష్మీదేవి వచ్చిందండి.
లక్ష్మీదేవి వచ్చిందా?
నీకు నేను పెడుతుందా? నీకు నేను పెడతాను.
నువ్వు ఇటు వచ్చి వరక ఆ మాట అక్కడ అనలేదంటే ఇక్కడికి వచ్చి చెప్తాను, నువ్వు అనలేదా ఆ మాట అని. మరి ఇంకటి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్, హలో ఫ్రెండ్స్. దేవుడి మీద కోరిక.
మన ఇంటికి ఎవరు వచ్చారు? లక్ష్మి.
లక్ష్మీదేవి వచ్చింది.
సో ఇది ఈరోజు అంటే నేను వరలక్ష్మి పూజ చేయకపోయినా ఏంటో నాకు పూజ చేసిన ఫీలింగ్ వచ్చేసిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు పూజ చేస్తూ ఆడావిడంతా చూస్తూ నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండడం వలన నాకు ఈరోజు పూజ చేయలేదు అనే ఫీలింగ్ లేదనమాట. సో అంతే, ఇంకా అలా రాసి పెట్టింది కాబట్టి అలా జరిగింది. వాళ్ళంతా మానసాదేవి గుడికి వెళ్ళారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. సో అమ్మ, నేను, నాన్న ఉన్నాము. ఇంకా వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ రెడీ చేద్దామని చెప్పేసి కుడుము రెడీ చేస్తూ ఇంకా పల్లీలు అంతా కూడా రెడీ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఎలా జరిగింది, ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతంకి అంటే వరలక్ష్మి అమ్మవారి సేవ నేను ఈ సంవత్సరం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంటే అసలు చాలా రోజులు అయిపోయింది కదా, వీడియోస్ లేట్ అయ్యాయి కదా, ఎందుకు లేట్ అయ్యాయి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుస్తాను. Thank you.